పది మంది పెట్టినాడు మెలాలి గారడి. అరగాలి వాడు కట్టే మెలాలి గారడి. కడినొక కట్టినాడు మెలాలి గారడి. గాడేమ సీర కట్టే మెలాలి గారడి. నాలుగు వాడు ఒక్కడాడు మెలాలి గారడి. ఉన్నవాడు ఒక్కడాడు మెలాలి గారడి. ఆ ముక్కు పోగు తెచ్చిన ముక్కుట్లో పెట్టిన చిన్నతో హోదాని తయారీ అయ్యే, పెద్దతో హోదాని తయారీ అయ్యే. ముక్కు పోగు తెచ్చిన ముక్కుట్లో పెట్టిన చిన్నతో హోదాని తయారు అయ్యే, పెద్ద.
సమ్మయ్య బావయ్య బంగారయ్య
అయ్యా నువ్వు నేను మూడి పొంగ నలుగురేమన్నంటారే మరదల మాణిక్క, నలుగురేమన్నంటారే మరదల మాణిక్క.
నువ్వు నేను కూడి పొంగ నలుగురేమన్నంటారే మరదల మాణిక్య. అరే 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 ఏయ్ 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 ఏయ్
అరే అరే మెల్ల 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 పువ్వులు పట్టిన వాడు. అరే తాత, అరే దానికి ఇప్పపు సరవు. అరే
అబ్బా తాత, తాత ఏమన్నా తీసిండ్రా?
అరే తాత, అరే ఇది ఎవరు బాయ్?
అమ్మ తాత నీది బాగా పెద్దగా ఉంది తాత.
అరే తాత,
ఏయ్ ఏయ్
అరే ఇది ఎవడో ఒకసారి చెప్పరా తాత.
ఇది ఎవరు అంటే మారువాడ కాడ దూరవాడ మల్లేష్.
అరే మైకి పెట్టు.
అయితే ఈడు ఏం చేసిండు?
అయితే ఈ కులాన గొల్లైనా అవే వాళ్ళ ఊళ్ళో పట్టణాలు వేసినాం, వాళ్ళ పోయినాం. పోతే వాళ్ళు పాపం వీళ్ళు బీరోల గోస ఇసరి ఇసారికి గుంపుకొక్క పిల్లనిచ్చిర్రు. ఆ గుంపుకొక్క పిల్లనిస్తే వీళ్ళు అన్ని అట్లే దొరికిపోతారని చెప్పి
బీర్రోళ్ళకి ఇచ్చేది నా లొట్ట అని పోలీస్ స్టేషన్కో పిల్లని
అయితే అరే పోలీసు అని పిల్ల పుట్టించారు కాదురా. అయితే అట్లా కాదురా, ఆ గొర్రె పిల్లని తీసుకుపోయి ఒక పొది చేసినాము. ఆ పొది చేసినాక వీడు మెల్లగా పోయి గొర్రె పిల్లని చిలక పట్టించి నిడిచిపెట్టి తడక తప్పదీసి అరే ఆడు మనం కొట్లాడుకొని అరే మన బీరోలో వెళ్ళి వాళ్ళ పోయి స్టేషన్లో పడ్డది. అరే స్టేషన్లో పడ్డాక ఇద్దరు కొట్లాడుకుని నలుగురు సంగైనట్టుగా అరే మన పంచాయతీ పోలీసు వాళ్ళకి ఆనాడు పిల్ల పుట్టింది. వీడు పాపిస్తూ మున్న కొడుకు వీని ఏం చేయాలి? అరే బుచ్చగాల సంగతులు గుంజుకునేటోడు వాడు. అరే మూడు దాకా దుబ్బ తీసి వాడు పెచ్చ పెట్టె బుచ్చలు ఎత్తగొట్టేటోడు వాడు. ఏ అది చెడిపోతుంది రా.
చెడిపోతాయి.